జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, గుడిలో ఎందుకు మనము ప్రదక్షిణ చేస్తాము? ప్రా అంటే పాపాలు పోగొట్టమని, దా అంటే కోరికలు తీర్చమని, క్షీ అంటే మరుజన్మ మంచిది ఇవ్వమని, అణ అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ఆ భగవంతుణ్ణి ఆత్మజ్ఞానం ఇవ్వమని కోరుకోవడం. మనం గుడిలో చేసే ప్రదక్షిణకి ఇంత అర్థముందండి. పూర్వము వినాయకుడు పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ ప్రదక్షిణ చేసి విశ్వ ప్రదక్షిణ ఫలమును పొందాడు. మనం కూడా ఆ భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణము విశ్వ ప్రదక్షిణము అవుతుంది, ఆత్మ ప్రదక్షిణము అవుతుంది. భగవంతుణ్ణి, స్వామి, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని కూడా అర్థము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.